Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి aratikayapulusu కూర. సమ్మర్ వచ్చేసింది కదా అండి. ఇప్పుడు పులుసు కూరలు, రసము, చారు, పప్పు ఇవైతేనే అన్నంలోకి బాగుంటాయి, కాస్త తినబుద్ధి అవుతుంది. ఈ పులుసు కూర రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఆవాలు ఫ్రై అయ్యాక జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని రెండు పచ్చిమిర్చి చీలికలను, ఒక హాఫ్ స్పూను ఇంగువను కూడా వేసుకోవాలి. ఇంగువ వేయటం వల్ల పులుసు కూరలకు మంచి వాసనతో పాటు టేస్ట్ వస్తుంది. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయ్యాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూను ధనియాల పౌడరు, తగినంత కారం కూడా వేసుకొని మొత్తం కలుపుకొని పచ్చివాసన పోయే వరకు ఉంచాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోవాలి, ఎందుకంటే వేసిన కారము మసాలాలు మాడిపోవచ్చు. ఇప్పుడు అరటికాయలను పైనున్న తొక్క తీసి ఇలా రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి, నల్లబడకుండా ఉంటాయి ఇలా వాటర్లో వేయటం వల్ల. ఇప్పుడు ఈ ముక్కలను వేసుకుందాము. ముక్కలు మొత్తం వేసి ఈ మసాలా అంతా ముక్కలకు పట్టే వరకు కలుపుకొని ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాము. చింతపండు పులుసు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకుందాము. ఇలా కలిపాక కాస్త వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. పులుపుకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసి ఒకసారి కలుపుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే రాళ్ల ఉప్పు వేస్తున్నాను. మరలా ఒకసారి కలుపుకొని కాస్త బెల్లం వేసుకోవాలి. పులుసు కూరలకు బెల్లం వేయటం వల్ల పులుపులో ఉన్న వెర్రి పులుపు తగ్గుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా పది పదిహేను నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ తేలే వరకు ఉడికించుకొని హాఫ్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. ముక్క కూడా ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని చివరగా కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. పులుసు కూరలకు చివరగా కరివేపాకు వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు అరటికాయ పులుసు కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, అరటికాయ పులుసు కూర ఎలా చేయాలో చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా అదిరిపోద్ది. ఇది రైసు, రోటీ, చపాతీలో కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూడండి. Thank you for watching.